Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్ మీ పేరు?
Suryanarayanamurthy G.
G Suryanarayanamurthy. ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను private accountant cum business.
Business ఎట్లా ఉంది?
Yeah, business బాగుంది.
బిజినెస్ బాగానే ఉంది. ఏంటి సార్ మరి 2 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి సార్, ఎవరు అధికారంలోకి వస్తారంటారు?
100% jagan వస్తాడు, 100%.
100% jagan. ఏంటి సార్ ఆలోచించుకుంటే వెంటనే ఆన్సర్ చెప్పేశారు 100% jagan అని.
అంటే నేను ప్రతిరోజు నాకు నా పని చేసుకుంటూ రాజకీయం చూడటమే నా పని.
ఓకే,
నాకు వేరే ఆలోచనలు, రాజకీయం నా బాగా ఎవ్రీడే.
పాలిటిక్స్ ఫాలో అవుతుంటారు. ఓకే, మరి అటువైపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉన్నారు కదా, మరి jagan ఎట్లా అధికారంలోకి వస్తాడు?
ఎందుకని ఇప్పుడు వాళ్ళిద్దరికీ గతంలో ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎన్ని సీట్లు వచ్చాయి అది చెప్పాలి కదా. ఇప్పుడు వాళ్ళకి 39% వచ్చాయి వాళ్ళకి, వీడికి 6% వచ్చింది. అంత టోటల్ 45. jaganకి 51 వచ్చాయి లాస్ట్ టైం.
అవును, తగ్గదా మరి?
ఒకవేళ తగ్గింది అనుకుంది, ఎంత తగ్గుతుంది? రేపు వాళ్ళకి తగ్గదా?
ఏమో గతంలో 67 స్థానాల నుండి 151 స్థానాలకు వచ్చింది jagan, మరి వీళ్ళు 23 నుండి అధికారంలోకి రాలేరా?
ఎగ్జాక్ట్లీ అప్పుడు అదే చెప్తా, ఆ క్యాల్కులేషన్ కూడా చెప్తాను నేను కరెక్ట్గా. ఎందుకంటే ఇప్పుడు 67 నుంచి 151కి అది డెవలప్మెంట్ నెంబర్ 1 పాయింట్. ఎలాగా స్టెప్ బై స్టెప్. కానీ ఆ రోజు ఓట్ల తేడా 5,29,000 మాత్రమే. ఇవాళ 20 లక్షల ఓట్ల తేడా. మన 2019కి వాళ్ళిద్దరి మధ్య 20 లక్షల ఓట్ల తేడా ఉంది.
ఓకే,
అంటే 151 నుంచి ఒక కొన్ని తగ్గిన సీట్లకి ఇతనికి ఫెచ్చింగ్ ఎక్కువ ఉంటుంది. కానీ అతను 3 టైమ్స్ పెరగాల, 300% పెరిగితే కానీ అధికారంలోకి రాడు.
అంటే jagan పాలన చాలా వ్యతిరేకత ఉంది ఆయన పైన, అసలు ఏం బాగోలేదు, సంక్షేమ పథకాలు ఇస్తున్నా అని చెప్పి ప్రజలందరినీ సోమరిపోతులు చేస్తుండు, అభివృద్ధి ఎక్కడా లేదని చెప్తున్నారు కదా.
ఎవరు వ్యతిరేక కాదు కాదు, one thing okay okay right రైట్. మీరు చెప్పింది అభివృద్ధి అనే పదానికి కొలమానం చెప్పాలి ఎవరైనా. ఫస్ట్ నా క్వశ్చన్ అది. ఎవరైనా నేను చాలామందిని అడిగా ఇప్పుడు అసలు అభివృద్ధికి ఏంటి కొలమానం, అది అభివృద్ధి అంటే ఏంటి చెప్పాలి, ఇది అని చెప్పండి, బలాన్ని అభివృద్ధి అని చెప్పాలి.
గతంతో పోల్చుకుంటే ఈరోజు బాగుంటుంది.
ఏంటి అభివృద్ధి? అభివృద్ధిని ఎలా కొలమానం చేస్తారు, దేంతో కొలుస్తారు?
అదే సార్, నిన్నటికన్నా ఈరోజు బాగుంటే అదే కదా అభివృద్ధి.
అదే అంటే ఇప్పుడు 4 హైటెక్ బిల్డింగ్ కట్టేస్తే అది డెవలప్మెంటా?
గతంతో పోల్చుకుంటే
కాదు, అది అవసరమే, కానీ అన్ని అవసరమే.
కావాలి కదా, అవసరమే కదా.
ఇవాళ స్కూల్స్ నాడు నేడు స్కూల్స్ ఎలా కడతారు? 45 ఏళ్ళు స్కూల్ని బాగు చేసి కొత్త స్కూల్ కడుతున్నారా? చూసారు మీరు? మీరు తిరుగుతున్నారా స్కూళ్ళకి? జిల్లా పరిషత్ స్కూల్ కానీ మున్సిపల్ స్కూల్స్ కానీ కొత్తగా కడుతున్నారు కదా. సచివాలయాలు కడుతున్నారా? అలాగే మండల కేంద్రాలు కట్టారా? ఆరోగ్య కేంద్రాలు కడుతున్నారా? ఇవన్నీ అది డెవలప్మెంట్ కదా. What is the meaning of development? అది ఎవడని చెప్తే నేను వాళ్ళ డిబేట్కి నేను ఎప్పుడైనా సిద్ధం.
5 ఏళ్ళు అయింది, ఇప్పటికీ రాజధాని లేదు. పక్క రాష్ట్రాలు వెళ్తే మీ రాజధాని ఏదని అడుగుతున్నారు
రాజధాని లేదని ఎవరన్నారు? రాజధాని లేదని ఎవరన్నారు? రాజధాని లేదని ఎవరన్నారు? అసలు రాజధాని మనకి ఏది? ఇవాళ కూడా రాజధాని ఏది మీరు చెప్పండి. యాజ్ ఏ ఇదిగా యాజ్ ఏ రిపోర్టర్ మీరు చెప్పండి, రాజధాని ఏది మంది?
రిపోర్టర్. ఏంటి మీరేమో మీ అంటే ఈ పార్టీ వాళ్ళేమో
మీ రాజధాని ఏది చెప్పండి. ఇవాళ మనకి రాజధాని ఏది చెప్పండి, ఇప్పుడు కూడా చెప్పండి.
ఈ పార్టీ ఏమో 3 రాజధానులు అంటారు, సుబ్బారెడ్డి గారు ఏమో మనకి హైదరాబాదే మళ్ళీ మనకి రాజధాని ఉండాలని చెప్తారు.
రైట్ వచ్చారు, ఓకే. మనకి ఈ రోజు కూడా రేపు జూన్ 2 వరకు హైదరాబాద్ రాజధాని, ఆంధ్రాలో రాజధాని లేదు, అది తెలుసుకోవాలి ఎవరైనా కూడా. ఏదో ఇక్కడ అమరావతి పెట్టేసాం అనుకుంటే అమరావతి ఈ రోజు వరకు ఇంకా నోటిఫై అవ్వలేదు. జూన్ 2 వరకు కూడా మనకి హైదరాబాద్ రాజధాని ఏమండి.
ఓకే సార్, మరి
ఇప్పుడు దానికి ఏం చేయాలా? అందుకనే అతను సుబ్బారెడ్డి గారు అడిగిన కారణం కూడా అదే. ఎందుకని ఇప్పుడు వీళ్ళు ఈ 2 నెలల్లో వాళ్ళు తేలుస్తారో తేల్చరో, సో అది ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు వాళ్ళు కంటిన్యూ చేస్తే మన ఇక్కడ మనం చూసుకోవచ్చు. నేను 3 రాజధానులు అంటే 3 రాజధానులు కాదు, 3 రాజధానులు పేరు చెప్పాడు డెవలప్మెంట్కి, 3 ప్రాంతాల డెవలప్మెంట్కి. అది ఇది వచ్చి శాసనసభ, అది వచ్చి ఎగ్జిక్యూటివ్, అది వచ్చి జ్యుడిషియల్ అని పెట్టారు.
జ్యుడిషియల్ అంటే ఒక్కటి సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి వస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితి లేదు.
అది ఓకే
పులివెందులో కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారు అంటున్నారు.
రైట్, సరే ఓకే, మీరు అన్నది బాగుంది. వాళ్ళిద్దరూ కలిసి వస్తున్నారనే మ్యాటర్ మీరు ఆలోచిస్తున్నారు, దానివల్ల వాళ్ళకి వచ్చే నెగిటివ్ కూడా ఆలోచించాలి. ఎట్ the same time కులపరంగా కూడా ఆలోచించాలి. ఇందులో రాసి పెట్టుకోండి మీరు, కులపరంగా కూడా ఇది పెట్టుకోవాలా. నేను ఇందాక చెప్పిన మీకు ఆ ఈక్వేషన్ కూడా చెప్పా, 51 ఇక్కడ 46, అక్కడున్న 20 లక్షల ఓట్లు ఇక్కడ 5 లక్షల ఓట్లు, 14కి 5 లక్షల తేడా, 19కి 20 లక్షల తేడా. అదొకటి. వాళ్ళు ముగ్గురు వాళ్ళిద్దరూ కలిసినందువలన ఈ మైనస్ ఫ్యాక్టర్లు కూడా వాళ్ళకి ఉంటాయి. ఇతనికి ఎలాగైతే మైనస్ ఫ్యాక్టర్లు అనుకుంటున్నారు జనం అంతా. ఇది తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి వేసింది 51% ఓట్లు, అంటే మిగిలిన 49 మంది వ్యతిరేకమేగా. మీకు మాట్లాడుతున్న వాళ్ళు ఆ 49లో ఉంటారు తప్పితే 51లో ఉండరు. అది కూడా తెలుసుకోవాలి జనం.
అంటే పవన్ కళ్యాణ్ అంటున్నాడు జగన్మోహన్ రెడ్డిని అదో పాతాళానికి తొక్కేస్తా అంటున్నాడు.
ఇప్పుడు ఆయన అధపాత్రలో ఉన్నాడు, అధపాత్ర ఇంకెక్కడ దొక్కుతాడండి? ఇప్పుడు ఆయన ఏదో గాయత్రి మంత్రం అది మాట్లాడు, గాయత్రి మంత్రం 24 అక్షరాలు అంటాడు, ఆడు 24 తీసుకున్నందుకని ఆ గాయత్రి మంత్రం 4 నా గాయత్రి మంత్రం అతన్ని చెప్పమని చెప్పండి చూద్దాం. మరి స్టేజ్ మీద అలా మాట్లాడమని గాయత్రి మంత్రాన్ని నేను ఛాలెంజ్ చేస్తున్నా. గాయత్రి మంత్రాన్ని ఉచ్చరించమనండి, అవుతుందేమో ఆయన వల్ల. ఏదో ఎవడో రాసిన స్క్రిప్ట్ చదవడం కాదు, మనకు స్వతహాగా రావాలి. గాయత్రి మంత్రం చదవమనండి అతన్ని. ఈ మీ పాపులర్ కనుక ఆయన చూసుంటే చదవమని చెప్పండి, అప్పుడు మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాను.
అంటే మాట్లాడితే నలుగురు పిల్లలు నలుగురు పిల్లలు అంటాడు, నలుగురు పిల్లలు నాలుగో పిల్లం ఎక్కడుంది, నువ్వేరా అనేసి జగన్మోహన్ రెడ్డి పిలుస్తున్నాడు ఆయన.
నాలుగో పెళ్ళం వల్ల ఆయన 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అన్నాడు అంతే. నాలుగో పెళ్ళం ఎక్కడ, నాలుగో పెళ్ళం నువ్వు రా అంటాడు. అంటే ఇప్పుడు నాలుగో పెళ్ళం మగవాడిని తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళీ జెండరాన్ని మార్చుకుంటున్నాడు ఏంటి? ఈయన పెళ్ళంగా తయారవుతాడు. ఆయనకి ఈయనకి ఆయన పెళ్ళం వాడు, ఆయనకి ఈయన పెళ్ళంగా తయారవుతాడేమో చూద్దాం. ఎందుకంటే జెండర్ మార్చుకుంటున్నాడేమో నాకు అనుమానం వచ్చింది. ఒక మగవాడిని కూడా మగవాడు పెళ్లి చేసుకుంటాను అంటే ఈయన జెండర్ మార్చుకున్నాడేమో అడగమనండి, చెప్పమనండి.
అంటే సర్వేలన్నీ కూడా తెలుగుదేశం జనసేన కూటమి వైపు ఉన్నాయి, వైసీపీకి ఏమి లేవని చెప్తున్నాయి.
ఎక్కడ ఏ సర్వేలు మీరు కూడా సర్వే చేస్తున్నారు కదా, మీ సర్వేలో ఏం తేలింది? సర్వేలన్నీ jaganకి ఎక్కువ ఉన్నాయి. మొన్న వచ్చిన ఇది కూడా 143 సీట్లు వచ్చింది ఒక సర్వేలో. ఎలాగా మరి అది సర్వేలనే చేసుకుంటూ ఉంటారు, ఎవరికి వాళ్ళు ఎవరు ఫేవర్గా వాళ్ళు చేసుకుంటున్నారు అంటున్నారు. సో సర్వేలు నమ్మచ్చా నమ్మకపోవచ్చా అది సెకండరీ. కానీ జనాల్లో తిరుగుతున్న మనిషిగా, రాజకీయాలు ఫాలో అవుతున్న మనిషిగా నేను చెప్తుంది 110 to 130 Jaganmohan రెడ్డికి వస్తాయి. రాసి పెట్టుకొని నా పేరు మీరు ఉంటుంది కదా, నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, తర్వాత మనం మాట్లాడుకుందాం మళ్ళీ.